ఈ గుడి కాడ ఎక్స్టీరియర్ మాత్రం చాలా బాగుంటుంది. జనాలు ఎవ్వరు ఉండరు అనమాట. ఎప్పుడు పోయినా ప్రశాంతంగా ఉంటుంది. ఈమె మా పెద్దమ్మ దేవుడి కాడ దండం పెట్టుకుంటుంది. ఈడ బోనంలోకి ఆకుకూర వండుతాం కదా, అదే పచ్చకూర అని కూడా అంటారు. అట్లా మేము కోయిగూర వండుతాం అనమాట. పచ్చన్నము కోయిగూర వేసి బోనం చేస్తాము. అది వండనికి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. పొయ్యేమో పెద్దగా అయిపోయింది, బొగనేమో చిన్నగా అయిపోయింది అనమాట. కొంచెం ఇబ్బంది అయింది వండనికి, కానీ తప్పదు కదా, వండేసేయాలి. ఈ కోయిగూరలకి ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలన్నమాట. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసి వండుతాం కదా, ఉల్లిగడ్డలు ఎంత ఎక్కువ ఉంటే కూర అంత టేస్ట్ అవుతుంది. అదేందో ఒట్టప్పుడు వండుకుంటే ఒక టేస్ట్ అవుతుంది, బోనంలోకి వండితే అదొక టేస్ట్ అవుతుంది అనమాట. ఒట్టప్పుడు తినమంటే ఎవరు తినరు, ఇట్లా బోనంలో వండినామంటే మాత్రం అందరు వేసుకుని తింటారు. ఇక్కడ చూడండి, మా అత్తమామ ఏదో సైగలు చేసుకుంటున్నారు. ఈ సైగలు దేనికొచ్చిన తిప్పలంటే మా అత్త అడుగుతుంది కంకణాలు రెడీ చేసినామని, మా మామనేమో ఇంకా చేయలేదని అంటున్నాడు. ఇదంతా కూడా దేనికంటే ఆడ హిట్లర్ ఉందన్నమాట. ఆడ హిట్లర్ ఎవరో కాదు, మా అమ్మమ్మనే. ఇద్దరు చెల్లెళ్ళేమో బోనం బూదిచ్చకాడ ఉన్నారు, ఒక చెల్లె నేనేమో వంటకాడ ఉన్నాం. ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో కోయిగూర వేసేస్తున్నా. చికెన్ కర్రీ కాగానే అటు కట్టెల పొయ్యి మీద బగారన్నం కూడా వేసేసిన. ఆడ మొత్తం గుసబెట్టిన అనమాట, అన్నం అయ్యే వరకు లొవ్వద్దని. ఆమె ఆ కట్ట ఈ కట్ట తెచ్చి అన్నం ఉడుకుతుంది కదా, మళ్ళీ మంట సరిగ్గా లేకపోతే కచ్చపక్క అవుతుందని ఇక ఆమె అన్నే కూర్చుంది. బోనంకి ఎర్రబొట్లు తెల్లబొట్లు పెట్టి పూజిస్తుంటే చూడ్నికి చాలా కలగుంది కదా. ఫ్రెండ్స్, ఈ మధ్య మంచి కంటెంట్ ఇస్తున్నాను అనుకుంటున్నా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఇక అత్త చూమంటారు చూమంటారు. అదొక దాంట్లో ఇవి మూతలు.
ఈ ఆకుకూరల కొంచెం పసుపు,
నీళ్ళలో అన్నం
అట్లనే పచ్చిమిరపకాయల ముక్కలు అనమాట, మధ్యలోకి చీల్చి చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకోవాలి.
దారం తెచ్చిన
కొంచెం ఉప్పు, అంత ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఇదే టేస్ట్గా అవుతుంది అనమాట.
దీపంతాలు కావాలి ఇంకా.
కోయికూర అయిపోయింది, అది దింపేసి పప్పుచారు చేయడానికి రెడీ చేస్తున్నా. పప్పుచారు చేయడానికి యాక్చువల్గా కుక్కర్లో అయితే పప్పు నానేసిన, ఆ కుక్కరు ఇటు గ్యాస్ పొయ్యి మీద పడతలేదు, అటు కట్టెల పొయ్యి మీద పడతలేదు. ఇక లాస్ట్కి తప్పదన్నట్టు ఆ నానబెట్టిన పప్పు అంతా కూడా ఈ బొగన్లు వేసి ఉడకబెట్టేసిన.
కూర ఇచ్చేనా దీన్ని?
కాలుతుంది అది, అందుకే నేను చెప్తలే.
వస్తుంది. లేదా
ఈడ మా చెల్లి వచ్చేసి అయినా అయినట్టుగా గిన్నెలన్నీ కడిగేస్తుంది అనమాట. ఈడ
కాదత్తమ్మా, నాలుగు గ్లాసులు కిలో కదా, ఇరవై పోస్తే ఎన్ని అయితే మరి?
అన్నం ఎదుగుతలేదురా వామ్మ, అన్నం ఎదుగుతలేదు అది.
పది కిలోలు అంటే అట్లనే ఉంటుంది మరి. ఇగో తినండి, మేము బయట సరేమ్మా, ఇవన్నీ ఒక పక్కకు అనుకో. ఇంకేమన్నా నువ్వు వేసేస్తే తీసేది పప్పులోనే ఇవన్నీ. పసుపు అత్తమ్మ ఎందుకు అట్లా ఎర్రగా వస్తుంది? ఏమో
పప్పు ఉడికింది, అది మా అత్తకి ఇచ్చేసిన రుబ్బమని ఇప్పుడు అదే బొగన్లో తాలింపు వేస్తున్నా. నూనె పోసినాక ఎండుమిరపకాయలు,
నేను పప్పు పంపే పోసేద్దాం.
జీలకర్ర ఆవాలు,
ఆ కరివేపాకు ఇస్తున్నా, కరివేపాకు పచ్చిమిరపకాయలు.
పప్పు రుబ్బేసి చింతపండు పులుసు కూడా అందులోనే పోసి కలిపేస్తుంది అనమాట.
కాదు మన జ్యోతి, అయితే ఈసారి మా మా చేతి కింద మంజత్తం ఉంటుంది అనేది లేదా? ఉందా ఈసారి? ఆ?
పచ్చిమిరపకాయలు అట్లనే కరివేపాకు వేసి ఫ్రై చేస్తున్నా.
మా వదిన జ్యోతి.
ఆ గుడికాడ ఉన్నంతసేపు కూడా ఒకటే డిస్కషన్, ఈసారి నీ చేయి కింద నేనున్నాను చెప్పాలని, నేనున్నాను చెప్పాలని. అంటే అంతా కూడా కామెడీగానే అనమాట, ఎవరు కూడా సీరియస్గా తీసుకోరు, సీరియస్గా అనుకోము. మీరు కూడా వినండి ఒకసారి.
ఇక నీకు రెస్ట్ దొరుకుతుంది అనుకోకు.
చేస్తా చేస్తా చేస్తా.
అందుకే అందుకే అదే అన్నా నేను ఇందాక.
ఆ రోజు నెక్స్ట్ మరదాన్ని నెక్స్ట్ అప్పుడు మరదాన్ని వేసింది.
ఊకే ఏం చెప్ప మ్యూజిక్ పెట్టి వేసేస్తా ఊకోడు ఊకే.
అలా ఇట్లా క్యాన్సర్
మరి
ఆ సమయం అది బాస్కెట్ నూనె నూనె చమరుందమ్మ కింద.
నాలుగు టమాటాలు కూడా కట్ చేసి వేసేసిన.
అరే చికెన్ కూర ఉంది కదా మళ్ళీ ఉండదు
ఉంది అత్తమ్మ, ఉంది ఉంది.
ఆడ కూర్చొని కనిపిస్తుంది చూడండి, ఆమె మా అమ్మమ్మ, ఆమె పేరు యాదమ్మ, మా వంశవృక్షానికి హెడ్ అనమాట ఆమె. అందరం కూడా ఆమె వంశవృక్షానికి కొమ్మలము, అదే శాఖలము, ఏర్లము అని అనుకుంటూ ఉంటాం అనమాట. అంటే కామెడీగా అప్పుడప్పుడు ఎప్పుడైనా టాపిక్ వచ్చినప్పుడు అట్లనే అనుకుంటాం, మా వంశవృక్షం వంశవృక్షం అని.
ఇది ఎందుకు అట్లా అవుతుందో ఏమో మరి.
టమాటాలు కొంచెం మెత్తబడ్డ తర్వాత కొంచెం పసుపు వేసిన,
ఏ ఇప్పుడు కోసిన అత్తమ్మ ఈడ, ఇప్పుడే కోసిన ఇది.
కారము లైట్గా ఒక వన్ టేబుల్ స్పూన్ అంత కారం వేసేసిన.
కొత్తిమీర పప్పులు వేయాలి.
అదే నీళ్ళ లేనా
వేసి ఈ మంట సరిగ్గా లేక
లేదునా ఇవన్నీ తీసేసి కడిగేసేయాలి.
కడిగి
ఆల్రెడీ చింతపండు పులుసు కూడా కలిపి రెడీగా ఉన్న పప్పుని పోసేసిన.
కింద అయితే పట్టుకున్నా.
అలా నీళ్ళున్నాయా?
ఆ నీళ్ళని చూసి అన్నీ పోస్తాను అనుకునేరు, అందులో కొన్ని మాత్రమే పోసిన.
ఏం కాదు.
రుచికి సరిపడ ఉప్పు కూడా వేసేసిన.
ఆ.
మా పిన్ని వచ్చిందనమాట. కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటారు మీరు, పిన్ని ఇంకొక పిన్ని పెద్దమ్మ అంటున్నారని. కొంచెం పెద్ద ఫ్యామిలీ కదా, మళ్ళీ ఎప్పుడన్నా వేరే వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను అందరినీ. అన్నట్టు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫైనల్గా పప్పుచారు కూడా అయిపోయింది. ఒకప్పుడు ఈ పప్పుచారు మీద వచ్చే పొంగు కోసం కొట్లాడే వాళ్ళం అనమాట, నాకంటే నాకు అనేసి. నాకు ఎప్పుడు పప్పుచారు పొంగినా అది గుర్తుకొస్తుంది. పప్పుచారు అయ్యింది. చూసిర్రు కదా, ఇవి పోషమ్మ గుడి కాడ మా వంటలు.